మూడు ముళ్ళు ఏడడుగుల బంధంతో ఒకటైన ఆ దంపతులపై విధి వింతనాటకమాడింది. కలకాలం కలిసి ఉండాలని ఎన్నో ఆశలతో పెళ్లి చేసుకున్న ఆ జంట పండంటి కాపురంలో విషజ్వరం చిచ్చుపెట్టి తన ఇల్లాల్ని బలి తీసుకుంది. తన భార్యపై ఉన్న ప్రేమను చాటుకోవడానికి ప్రేమికుడు ఎనిమిది అడుగుల ప్రేమ చిహ్నాన్ని ఆమె సమాధి వద్ద నిర్మించి ఆ జ్ఞాపకాలను పదిలం చేసుకున్నాడు. హనుమకొండ జిల్లా ఐనవోలు మండలం వనమాల కనపర్తి గ్రామానికి చెందిన శివరాజ్ మానసలకు రెండు వేల పద్దెనిమిదిలో వివాహం జరిగింది. ఇద్దరు కూతుళ్లతో సంతోషంగా వారి సంసారం సాగుతోంది. మానస ఇటీవల విషజ్వరంతో బాధపడుతూ మృతి చెందింది. భార్య జ్ఞాపకాలు కలకాలం గుర్తుండిపోవాలనే ఆకాంక్షతో ఇలా సమాధిపై ప్రేమ చిహ్నాన్ని నిర్మించాడు శివరాజ్.
రెండు వేల పద్దెనిమిది మార్చి ఎనిమిదో తారీఖు నాడు మా పెళ్లి జరిగింది. మాకు ఇద్దరు పిల్లలు, పెద్ద పాప శ్రీహిత, చిన్న పాప మేఘ శ్రీహిత. మా భార్య చనిపోయి రెండు వేల ఇరవై మూడులో ఆగస్టు పద్నాలుగో తారీఖు నాడు చనిపోవడం జరిగింది. ఆమెకు గుర్తుగా నేను ఏదైనా ఒకటి చేయాలని చెప్పి ఆమె జ్ఞాపకాలతోనే ఒకటి సమాధి కట్టించడం జరిగింది. ఆమె గుర్తుగా ఆమె గుర్తుగా ఏదైనా ఒకటి చేయాలని చెప్పి నా స్తోమత ఉన్నంత వరకు ఆమెకు ఒకటి మంచిగా ఏదైనా గుర్తు ఉండాలని చెప్పి కట్టించడం జరిగింది.